కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలు చాలా వేగంగా అమలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే 2020లోనే దాదాపు 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లని ఆమోదించారు. అప్పటి నుండి ఇప్పటిదాకా వాటిని అమల్లోకి తీసుకురాలేదు. కానీ ఇప్పుడు వెంటనే వాటిని అమల్లోకి తీసుకురావటానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. దీన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం ప్రతిఘటిస్తుంది. ఈ కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి అని చెప్పేసి జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గం ఐక్యమయ్యి సంఘాలు అన్నీ కలిసి ఈ చారిత్రాత్మక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు మొత్తం కార్మిక కోడ్లు తీసుకురావడంతో పాటుగా మొత్తం ప్రైవేటీకరణ విధానాలని కూడా చాలా వేగంగా అమలు చేస్తూ ఉన్నారు. అన్ని రంగాల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటం, ఇట్లా వాటాలని తగ్గించే పని చేస్తూ ఉన్నారు. చివరికి మన రాష్ట్రంలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ఈరోజు అమ్మటానికి రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. అట్లనే అన్ని ప్రైవేటీకరణ విధానాల్లో భాగంగానే ఈరోజు ఐసీడీఎస్ని కూడా నిర్వీర్యం చేయటానికి దానికి బడ్జెట్ కేటాయింపులు తగ్గించేసి ఈరోజు కుదించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే ఈ అంగన్వాడీ సెంటర్లు నిర్వహణకు ఈరోజు పోషణ ట్రాకర్ యాప్ తీసుకొచ్చారు. ఒకవైపు సుప్రీంకోర్టు ఈరోజు ఆధార్ లింక్ అవసరం లేదని చెప్పినా కూడా ఆధార్ లింక్ చేయాలి లబ్ధిదారులకి, ఈకేవైసీ పెట్టాలి, ఎఫ్ఆర్ఎస్ పెట్టాలి, దాని నుండే బడ్జెట్ వస్తుంది అని చెప్పేసి ఈరోజు చాలా ఒత్తిడి చేస్తున్న పరిస్థితి ఉంది. రెండో వైపు సెంటర్లని తగ్గించడానికి ఈరోజు నూతన విద్యా విధానం తీసుకొచ్చారు. అంగన్వాడీ లక్ష్యానికి విరుద్ధంగా అంగన్వాడీ సెంటర్లని ఈరోజు ఎడ్యుకేషన్ సెంటర్లుగా మార్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము. ఈ ప్రైవేటీకరణ విధానాలను కూడా ఈ సమ్మెలో వ్యతిరేకిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అలానే అంగన్వాడీ దాదాపు ఐసిడిఎస్ ఏర్పడి 50 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇంతవరకు కనీసం కార్మికులుగా కూడా గుర్తించలేదు. అనేక పోరాటాల ఫలితంగా ఈరోజు సిఐటియు చేసిన కృషి ఫలితంగా సుప్రీంకోర్టు అంగన్వాడీలందరికీ కూడా గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి 2022లోనే తీర్పు వచ్చింది. కానీ ఆ తీర్పుని ఇంతవరకు అమలు చేయడానికి కావాల్సిన బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం కేటాయించట్లేదు. అలానే ఇటీవల గుజరాత్ హైకోర్టు అంగన్వాడీలు చేసే సేవలు ఈరోజు సమాజానికి చాలా అవసరము. ఐసిడిఎస్ ఏర్పడిన తర్వాత సమాజంలో మాతృమరణాలు తగ్గినాయి, శిశుమరణాలు తగ్గినాయి, పిల్లల్ని బడికి అలవాటు చేయటంలో మెరుగైతా ఉంది. ఈ దీనిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఆ స్కీమును మరింత బలోపేతం చేయాలి అని చెప్పేసి తీర్పిచ్చింది. దాని గురించి ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు పట్టించుకున్న పరిస్థితి లేదు. అలానే ఈరోజు ఒకవైపు ఐసిడిఎస్ను ప్రైవేటీకరణ చేయటంతో పాటు మొత్తం పని గంటల్ని పెంచటానికి ఈ లేబర్ కోడ్లు సిద్ధమవుతూ ఉన్నాయి. ఇప్పటిదాకా ఈ లేబర్ కోడ్లు ఎందుకు వచ్చినాయి అని అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి చట్టాలు ఉన్నాయి, మేము కార్మికులకి న్యాయం చేయటానికి ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చామని చెప్పేసి అబద్ధాలు చెప్తా ఉన్నారు. వీళ్ళు మా కార్మికులకు న్యాయం చేయటం అంటే ఆనాడు 8 గంటల పని హక్కు కోసం కార్మిక వర్గం పోరాడారు, త్యాగాలు చేశారు, 8 గంటల పని హక్కును సాధించుకున్నారు. ఈరోజు 8 గంటల పని కాదంట, రాబోయే కాలంలో 10 గంటలు 12 గంటలు పని చేయాలని చెప్పేసి ఈ లేబర్ కోడ్లో నమోదు చేయడం జరిగింది. అలానే ఒక కార్మికుడు బతకాలంటే ఈరోజు ఐఎల్సి సిఫారసుల ప్రకారం కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి అనేది నిర్ణయం ఉంది. కానీ ఇప్పుడు కనీస వేతనాలని, జాతీయ కనీస వేతనాన్ని రోజుకి 178 రూపాయలు ఈ లేబర్ కోడ్లో పెట్టి ఇవన్నీ మీకోసమే తెచ్చాను అని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ చెప్పడం అంటే ఇంతకన్నా దుర్మార్గం మరొకటి ఉండదు. అలానే ఈరోజు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మూకుమ్మడిగా అందరూ కలిసి రిప్రజెంటేషన్లు ఇచ్చే హక్కు ఉంది. ఈరోజు రిప్రజెంటేషన్లు ఇవ్వటం కూడా నేరం పద్ధతిలో ఈరోజు కోడ్లలో తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అలానే సమ్మె చేసే హక్కు ఉంది. ఈరోజు సమ్మెను కూడా చేయనీయకుండా ఒకరోజు కనుక సమ్మె నోటీసు ఇస్తే, కన్సోలేషన్కి పిలిస్తే కనుక మనం సమ్మె చేయటానికి లేదు. ఆ సమ్మె కనుక వెళ్ళాము అంటే ఒకరోజు సమ్మె చేస్తే 8 రోజులు జీతం కట్ చేస్తామని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది అసలు సంఘాలు పెట్టుకునే హక్కును కూడా లేకుండా చేసే పద్ధతి ఈ లేబర్ కోడ్లో కనపడతా ఉంది. సంఘాలు పెట్టుకోవాలట, బేరసారాలే హక్కు కానీ, ఈరోజు సామాజిక భద్రత సంబంధించిన పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ హక్కులు కానీ అన్నిటినీ కూడా మొత్తం కార్మికుల నుండి దూరం చేసేసి యజమానులకి కార్మికులను కట్టు బానిసలు చేసే విధంగా ఈరోజు లేబర్ కోడ్లు అమలులోకి రాబోతా ఉన్నాయి. ఇది కనుక అమలైతే చాలా ప్రమాదంలోకి నెట్టబడుతున్నట్టు. ఈ లేబర్ కోడ్లు ప్రమాదము అని చెప్పేసి ఈరోజు కార్మిక వర్గం అంతా గొంతెత్తి ఈరోజు నినదిస్తూ ఉంటే మన రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడ అమలు చేయకపోయినా మన రాష్ట్రంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మన రాష్ట్ర క్యాబినెట్ ఆల్రెడీ తీర్మానం చేసింది. అంటే ఇప్పటిదాకా 8 గంటల పని హక్కుని 10 గంటలకు పెంచుతూ తీర్మానం చేశారు, ఓటీ అవర్స్ పెంచుతూ తీర్మానం చేశారు. ఈరోజు మహిళల గురించి చాలా ఎక్కువ మాట్లాడతారు, మహిళల కోసమే పుట్టామన్నట్టు ఈరోజు ప్రకటనలు కనపడతాయి. కానీ ఆచరణలో మహిళ కూడా తప్పకుండా రాత్రిపూట పని చేయించుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు చట్టంలో మార్పులు చేస్తూ ఉన్నారు. అంటే పగల్లే ఈరోజు భద్రత లేకుండా మహిళల మీద ఎన్ని అఘాయిత్యాలు, అకృత్యాలు జరుగుతూ ఉన్నాయో మనం అందరం చూస్తూ ఉన్నాం. కానీ రాత్రిపూట కూడా మీరు భద్రత కల్పించి పనిచేయించండి అని చెప్పేసి పద్ధతిలో ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ తీర్మానం చేసింది. ఈ క్యాబినెట్ తీర్మానం కూడా వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సమ్మె జరుగుతూ ఉంది. అలానే ఈరోజు ధరలు అందరికీ జీతాలు ఏం పెరగలేదు, వేతనాలు మాత్రం పెంచకుండా ఈరోజు ధరలు మాత్రం పెంచేస్తూ ఉన్నారు, కరెంటు ఛార్జీలు పెంచేస్తూ ఉన్నారు. అవసరం లేకుండానే ఈరోజు ఇంటింటికి నేను స్మార్ట్ మీటర్లు పెడతాను, అదానీ ప్రయోజనాలు తప్పనిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలకి పాలకులకు పట్టట్లేదు, అందుకని స్మార్ట్ మీటర్లు ఏవైతే ఉన్నాయో వీటిని రద్దు చేయాలి, విద్యుత్తు భారాలు తగ్గించాలని మీద కూడా ఈరోజు దేశవ్యాప్తంగా దేశభక్తితో కూడిన సమ్మె ఈరోజు జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గం భాగస్వాములు అవుతూ ఉంది. ఈ సమ్మె చాలా న్యాయమైంది, ఇది ప్రజల డిమాండు, ప్రజలకి ఉన్న హక్కుల్ని ఈరోజు కాలు రాసే హక్కు మీకు లేదు ఈ పాలకులకి, అందుకని మేము భాగస్వాములు అవుతాము, ఈరోజు మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి రైతులందరూ ఈ సమ్మెకు మద్దతు ఇస్తూ ఉన్నారు. అట్లనే వ్యవసాయ కార్మికులు ఈరోజు ఉపాధి పనులను కూడా బడ్జెట్ తగ్గించేసి ఈరోజు ఉపాధి కార్మికులు కూడా అన్యాయం చేస్తూ ఉంది ప్రభుత్వం. అందుకని ఉపాధి కార్మికులు కూడా జూలై 9వ తారీఖున మేము గ్రామీణ బంద్ నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు సమ్మెలోకి వస్తున్న పరిస్థితి ఉంది. అలానే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఈరోజు అన్ని తరగతులు కూడా ఈరోజు ఈ పాలకుల విధానాలు అందరికీ నష్టదాయకమైనవి. ఈ కార్మిక వర్గం చేసే సమ్మెలో మేము భాగస్వాములు అవుతాము, మద్దతు ఇస్తాము, సంఘీభావం తెలియతామని చెప్పేసి రోజు దేశవ్యాప్తంగా మొత్తం ఉద్యోగ, ఉపాధ్యాయ కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ మూకుమ్మడిగా జూలై 9వ తారీఖున పెద్ద ఎత్తున మోడీ విధానాలు మార్చుకోవాలి, ఈరోజు కార్పొరేట్ విధానాలు కాదు, ప్రజలకు అనుకూలమైన విధానాలు అవలంబించాలి అని చెప్పేసి ఈ సమ్మె జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించి విధానాలు మార్చుకోకపోతే తప్పకుండా రాబోయే ఎన్నికల్లో ప్రజలే మిమ్మల్ని మారుస్తారనే ఒక హెచ్చరిక కూడా ఈ సమ్మె సందర్భంగా జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో పెద్ద ఎత్తున 9వ తారీఖున సెంటర్లన్నీ క్లోజ్ చేసి వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా ఆయా మండలాలు, జిల్లా కేంద్రాలు, ఆర్డీఓ ఆఫీసులు దగ్గర జరిగే ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాను. Subramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.